వైద్య విద్యలోకి ప్రవేశానికి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రతి సంవత్సరం నిర్వహించే నీట్ పరీక్ష ఫలితాలు గందరగోళంలో పడిపోయాయి. Neet U G twenty twenty four పరీక్షా ఫలితాల్లో అవకతవకలు జరిగాయంటూ చాలామంది ఇప్పటికే సుప్రీంకోర్టును ఆశ్రయించారు. నీట్ రద్దు చేసి మరలా ఫ్రెష్గా పెట్టాలని కూడా చాలామంది ఎవరైతే మంచి ర్యాంక్ రాలేదో వాళ్ళంతా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. బీహార్లో నీట్ ప్రశ్నా పత్రాలు లీక్ అయ్యాయి. ఇప్పటికే పదమూడు మందిని అరెస్ట్ చేశారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీలో పనిచేసే ఒక ఇంజనీర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ అరాచకానికి పాల్పడ్డాడు అని బీహార్లో పోలీసులు గుర్తించారు. దాని మీద ఇప్పటికే బీహార్లో సిట్ వేశారు. మొదటి ర్యాంకు అరవై ఏడు మందికి మొదటి ర్యాంకు రావడం, ఒకే పరీక్షా కేంద్రంలో ఎనిమిది మందికి ఒకే ర్యాంకు రావడం, ఇవన్నీ చూస్తూ ఉంటే నీట్ ప్రశ్న పత్రాలు గ్యారంటీగా లీక్ అయ్యాయి అని సుప్రీంకోర్టు కూడా నమ్ముతా ఉంది. కానీ ఆ పరీక్షలను రద్దు చేస్తే లక్షలాది మంది విద్యార్థులు మానసిక ఆందోళనకు గురయ్యే ప్రమాదం ఉందని కూడా సుప్రీంకోర్టు హెచ్చరించింది. Point zero zero one percent నీట్లో ఎలాంటి అవకతవకలున్నా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ బాధ్యత వహించాలి వహించాల్సి ఉంటుందని కూడా సుప్రీంకోర్టు హెచ్చరించింది. లక్షలాది మంది దేశవ్యాప్తంగా విద్యార్థులు రాత్రి పవళ్ళు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి మెడికల్ సీటు సంపాదించాలని చదువుతూ ఉంటారు. పరీక్షలు ఇలా నిర్వహిస్తే వారి మీద ఎంత ప్రెజర్ ఉంటుందో మీరు ఆలోచించాలి. పరీక్షలు రద్దు చేయడం సాధ్యం కాదు, కానీ ఎక్కడ అరాచకం జరిగిందో గుర్తించండి, వాళ్ళని అరెస్ట్ చేయండి. ఇక గ్రేస్ మార్కులు ఇప్పటికే రద్దు చేశారు. గ్రేస్ మార్కులు కావాల్సిన వారు ప్రత్యేకంగా ఎగ్జామ్ రాసుకోవాల్సి ఉంటుంది. గ్రేస్ మార్కుల ఆధారంగా ర్యాంకులు ఇప్పటికే కేటాయించారు. అయితే ఆ ర్యాంకుల్లో పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు. వైద్య విద్యలో ప్రవేశానికి కూడా ఇప్పటికే ఇచ్చిన ర్యాంకుల ఆధారంగా ప్రవేశాలు జరిగిపోతూ ఉన్నాయి. అయితే పరీక్షను మాత్రం రద్దు చేసే అవకాశాలు లేవు. గడిచిన ఏడెనిమిది సంవత్సరాలుగా నీట్ మీద అనేక విమర్శలు వస్తున్న తమిళనాడు నుంచి ఆ ముఖ్యమంత్రి స్టాలిన్ ఎప్పుడు చెప్తా ఉన్నాడు, నీట్ ప్రతి సంవత్సరం బీహార్లో పేపర్ లీక్ అవుతా ఉంది, కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని. మెడికల్ ఎంట్రన్స్ అర్హత లేని వారు డాక్టర్లు అయితే సమాజానికి ఎంత ప్రమాదమో అంటూ కూడా నిన్న సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ప్రశ్నించారు. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినోడు ఆ నీట్లో రేపు మంచి ర్యాంకు సంపాదించి మెడికల్ కాలేజ్ చేరి వాడు డాక్టర్ అయ్యి బయటకు వస్తే వాడు చేసే వైద్యం ఎంత డేంజరస్గా ఉంటుందో మీరు అంతా ఊహించుకోండి. వాడు చేసే ఆపరేషన్లు మనుషులను లేపేస్తాడు. జాగ్రత్తగా ఉండండి, నీటి పరీక్షను కూడా నిర్వహించలేరా అంటూ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ న్యాయవాదిని న్యాయమూర్తి ప్రశ్నించాడు. కనీసం ఒక ఎగ్జామ్ కూడా సరిగ్గా నిర్వహించుకోలేరా? ప్రతి సంవత్సరం దీని మీద ఎందుకు వస్తూ ఉన్నాయి ఈ విమర్శలు? దాదాపు నూట డెబ్బై పిటిషన్లు పడ్డాయి సుప్రీంకోర్టులో పరీక్ష రద్దు చేయాలని. ఇంత ఆందోళనకరంగా నీటి పరీక్ష నిర్వహించడం కేంద్ర ప్రభుత్వానికి కూడా చెడ్డపేరు తీసుకువస్తా ఉంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. భవిష్యత్తులోనైనా నీటిని సంస్కరిస్తారా లేదా చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.